మన దేశంలో రకరకాల వాతావరణ పరిస్థితులు ఉండటంతో పంటలు, పంట కాలాలు వేర్వేరుగా ఉంటాయి. దీంతో ప్రాంతాల వారీగా విభిన్న వ్యవసాయ పద్ధతులు, సాగు రకాలు అమలవుతున్నాయి. విస్థాపన వ్యవసాయం అనగా ఇది చిన్న కమతాల్లో ప్రత్యేకంగా గిరిజనులు పురాతన పనిముట్లతో అడవులను నరికివేస్తూ కాల్చివేత విధానం ద్వారా సాగు చేసే వ్యవసాయం. ఇది ఋతుపవనాలు, పోషక పదార్థాల పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. విస్తృత వ్యవసాయం అంటే ఈ రకమైన వ్యవసాయాన్ని తక్కువ జనాభా, ఎక్కువ భూభాగం ఉన్న ప్రాంతంలో చేస్తారు. యంత్ర పరికరాలను వినియోగిస్తారు. ఎక్కువగా మధ్య భారతదేశంతో పాటు రష్యా, ఆస్ట్రేలియా ఉంది. సాంద్ర వ్యవసాయం అంటే అధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాల్లో వ్యవసాయ శ్రామికులను, జీవరసాయనిక ఎరువులు, నీటిపారుదలను ఉపయోగించుకుని ఎక్కువ దిగుబడి సాధించే పద్ధతి. ఇది ఉత్తర, దక్షిణ భారత్లో అమల్లో ఉంది. వాణిజ్య వ్యవసాయం అధిక దిగుబడి కోసం ఆధునిక ఉత్పాదకాలను విరివిగా ఉపయోగించడం దీని ప్రధాన లక్షణం. ఇందులో అధిక దిగుబడి విత్తనాలు, రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు, తెగులు నివారణ మందులు ఉపయోగిస్తారు. ఈ విధానం విస్తృతి ప్రాంతాన్ని బట్టి వేరుగా ఉంటుంది. మిశ్రమ వ్యవసాయం ఇది మన దేశంలో పురాతన వ్యవసాయ పద్ధతి. ఈ రకమైన సాగులో వ్యవసాయం దాని అనుబంధ రంగాలైన పంటలు, పశుగణాభివృద్ధి, మత్స్య సంపద, కలప లాంటి వాటిని సాగు చేస్తారు.